మన పక్కన ఉన్నవారు మాడుగుల శివశ్రీ శర్మ. వీరు అష్టావధాని మరియు చండీ ఉపాసకులు. ఇంతటి గొప్పవారికి మనం ఇంటర్వ్యూ చేయడం మన భాగ్యంగా భావిస్తున్నాము. ఈరోజు ప్రత్యేకల గురించి స్వామివారు మనకి వివరణ ఇస్తారు, అవేవో మనం తెలుసుకుందాం. స్వామి, ఈరోజు మనం ఎందుకు ఇంత గొప్పగా మనం ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది? అమ్మవారి సరస్వతి అలంకారం ఈరోజు, అదేవిధంగా ఎంతో గొప్ప విశిష్టతతో మనం ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం, దాని అంతరార్థం ఏముంది స్వామి?
గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఐం సరస్వత్యై నమః. ఐం మహాసరస్వత్యై నమః. అసలు సరస్వతీదేవి అంటే ఈ ఆశ్వయుజ మాసంలో ఎట్లాగూ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూలా నక్షత్రం నాడు, అంటే సరస్వతీదేవి జన్మ నక్షత్రం, అది అవతార నక్షత్రం అనాలి. ఆమె అవతరించిన నక్షత్రం అది, మన భాషలో జన్మ నక్షత్రం. ఆ మూలా నక్షత్రం నాడు కలిసి వచ్చింది. పైగా సరస్వతీదేవి యొక్క అలంకారంతో చేస్తూ ఉన్నాం విశేషించి. అసలు సరస్వతీదేవి అనగానే ఏమి అంటే, లక్ష్మీదేవి అంటేనేమో సర్వ సంపదలు అష్టైశ్వర్యాల స్వరూపం లక్ష్మీదేవి. అంతా లలితామ్మవారి స్వరూపాలు ఈ దేవతలు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఇక్కడ మహాసరస్వతి స్వరూపం వచ్చేసరికి జ్ఞానం, ఏదైనా తెలివిగా ఆలోచించటం కానీ, ఒక పద్ధతిగా నడవటం కానీ, ఒక ప్రణాళిక వేసుకుని ముందుకు నడవటం కానీ, ఏది చేయాలన్నా కూడా, ఏ పని చేయాలన్నా చిన్న పని నుంచి పెద్ద పని వరకు ఆ అన్ని పనులలో కూడా విశేషించి ఈ జ్ఞానం చాలా ముఖ్యం, తెలివి ముఖ్యం. ఈ జ్ఞానమే సరస్వతి స్వరూపం. కాబట్టి అయితే ఎంత జ్ఞానం ఉన్నా సంపద ఏదో అవసరం కనుక అది లక్ష్మీ స్వరూపం. మరి సంపద లక్ష్మీ జ్ఞానము ఉంటే సరిపోదు, ఒక అధికారం ఉండాలి. ఒక విషయాన్ని చేయాలంటే కొంతమందికి మాత్రమే కుదురుతుంది. అది అధికార స్వరూపం ఎవరంటే దుర్గా అమ్మవారు. కాబట్టి ఇవాళ కలిసి వచ్చింది ముఖ్యంగా ఇవాళ జ్ఞాన సరస్వతి స్వరూపంగా మనకి అసలు సా రసవతి అని మరొక పేరు కూడా అక్కడ తన్వయం, అంటే రసవతి, రసజ్ఞానం కలిగించేటువంటి అమ్మవారు. అయితే ఏది ఏమైనా సరస్వతి త్వియం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరీ మమ. అట్లాంటివి అంటే అమ్మవారు సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి, సాక్షాత్తు బ్రహ్మదేవుడి యొక్క రూపంలో బ్రహ్మమయమై మన నాలుక పైన అమ్మవారు అనుగ్రహించుగాక, అమ్మవారి ఆశీస్సులతో మన పలుకు ఉండుగాక అనేటువంటి ఈ స్తోత్రము. ఇట్లాంటివి చాలా ఉన్నాయి విశేషాలు చెప్పడానికి, ఊరికే కొంచెం చిన్నగా మాత్రమే చెప్పాను. అయితే ఏదేమైనప్పటికీ మూలా నక్షత్రం అసలు అమ్మవారి అవతార నక్షత్రం మూల విశేషం అంటే ఆ రాక్షస గణం అది. అందుకే ఎప్పుడైనా ఏ చిన్న ఎగ్జామ్స్ కానీ, కాన్వెంట్ ఎగ్జామ్స్ కానీ, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కానీ, డిగ్రీ ఎగ్జామ్స్ కానీ, పరీక్షల టైంలో కొంతమంది రాత్రింబగళ్ళు శ్రమించి శ్రమించి కూర్చొని చదువుకుంటుండేవాళ్ళు. నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. ఏమిరా రాక్షసుడి మాదిరి అట్లా కూర్చున్నావే, ఏమ్మా అట్లా కూర్చున్నావు అనేవాళ్ళు. అంటే రాక్షస గణం అది, ఆ నక్షత్రం కూడా. కానీ సరస్వతి దేవి ఎప్పుడు అబ్బుతుందయ్యా అంటే పట్టుదలతో బాగా ప్రకోపించి కూర్చుంటేనే, పట్టుదలగా కూర్చుంటేనే సరస్వతి దేవి అబ్బుతుంది, ఏ వ్యక్తికైనా ఏ విషయంలో అయినా. కాబట్టి అటువంటి గణము గనక సరస్వతి దేవి అనుగ్రహం ఇవాళ అమ్మవారి నక్షత్రము మూలా నక్షత్రం కావటం, అమ్మవారి యొక్క అవతారం దాల్చడం సరిపోయింది కనుక ఇటువంటి సరస్వతి దేవి యొక్క అనుగ్రహాన్ని గురించి చెప్పవలసి రావటం నాకు ఆ లలిత అమ్మవారి యొక్క సరస్వతి దేవి స్వరూపంగా అమ్మవారి యొక్క అనుగ్రహంగా భావిస్తూ మీ మాడుగుల శివశ్రీ శర్మ, అష్టావధాని, చండీ ఉపాసకులు,
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆగమార్థం దేవానాం గమనార్థం దురాశ్రమా గురుగంధారాం తత్ర దేవతాత్వాగమాంజనం అశేషేః ఇహ పరిషదు భవత్పాదమూలే మయా
నమస్తే.
కడప.
సమర్పితాం ఇమాం సౌవర్ణీం అల్పీయతే మమే యజ్ఞదక్షిణా యథోక్తదక్షిణామివ స్వీకృత్య అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదికలాండకోటి బ్రహ్మాండనాయకి శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ సమేత జ్ఞానస్వరూపిణి సరస్వతీ దేవి ప్రీత్యర్థం సహదేవి వసుంధరా సందర్భే అష్టదివసే నక్షత్రే మూలానక్షత్రాయాం సరస్వతీ హవనాంగ ఆచార్యముఖేన కాలవిధి సంకల్ప్య తపోదకం విసృజేత యోగ్యతానుగ్రహాణాం తదాస్తు.
కడప నగర ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, రాష్ట్రంలోని ఉభయ రాష్ట్రాలలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా, అలాగే భారతదేశంలోని తెలుగు ప్రజలందరికీ, అసలు తెలుగునే కాదు భారతదేశ ప్రజలందరికీ కూడా ఆ సరస్వతీ దేవి యొక్క అనుగ్రహం వల్ల, ఆ ముగురమ్మల మూల కుటుంబం వల్ల పరిపూర్ణమైన ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి ఆనందంగా వికాసంగా ఉండాలి, వర్ధిల్లాలి అని కోరుకుంటూ మీ మాడుగుల శివశ్రీ శర్మ, అష్టావధాని, చండీ ఉపాసకులు, కడప. శుభమస్తు.